హాయ్ ఫ్రెండ్స్, నిన్న మనం స్వస్థత పరమ గురువు దర్శనం అనే శీర్షికలో గురు శిష్యులిద్దరూ కూడా మళ్ళీ rishikesh ఆనికి బయలుదేరుతారు. అక్కడి నుంచి lakshman jhulaలో ఏమేమి ఉంటాయి అన్న విషయాలను తెలుసుకుందామండి. అలాగే గంగానది నుండి బద్రీనాథ్కి పోయే రోడ్లు గురించి, వీళ్ళు అక్కడి నుంచి బయలుదేరి మణికీరేతికి, బద్రీనాథ్కి పోయే ఆ రోడ్డు, devinelife society, అలాగే ఇతర ఆశ్రమాలు, మహాత్ముల ఆశ్రమాలు ఉన్నాయి, చిన్న చిన్న కుటీరాలు ఉన్నాయని, ఒంటరిగా ఉండే వాళ్ళు ఏకాంతంగా గడుపుతారు, కొందరు ఆశ్రమాల్లో సహవాసులుగా ఉంటారని, mouni baba గుహకి వీళ్ళు వెళ్ళడం, అది నీలకంఠ పర్వతం మీద ఉండటం, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అక్కడ ఏనుగులు, నెమళ్ళు, అది rajaji national park లో ఉండటం, ప్రసిద్ధ mahesh yogi కట్టించిన అక్కడ ఎయిర్ కండిషనర్ గుహలు కూడా ఉన్నాయని తెలుసుకున్నామండి. తర్వాత వీళ్ళు mouni baba గుహకి చేరుకోవటం, మౌని బాబాకి బాబాజీకి ఒక ఒప్పందం ఉందని చెప్పడం, ఆ రాత్రికి అక్కడ వాళ్ళు బస చేయటం, ఇవన్నీ మనం నిన్నటి క్లాస్లో తెలుసుకున్నాం. మిగతాది ఈరోజు కొనసాగిద్దామండి. Welcome to my channel Sunitha Garapati spirituality @1051. నన్ను కన్న నా తల్లిదండ్రులకు, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ sri M మధుకర్ గారు యొక్క ఆధ్యాత్మిక జీవితం గురించి మనం తెలుసుకుంటున్నామండి. బాబాజీ గారు ఇలా అంటారు, అరే నీకు రాత్రి భోజనం అది తింటారు, బాబా ఆజ్ఞానుసారంగా తీసుకొస్తారు కదండి నీలకంఠ బాబా గారు. వీళ్ళకి అన్ని వసతులు కూడా అక్కడ ఆ mouni baba ఆశ్రమంలో అన్ని సమకూర్చారు కదా. ఏమన్నా కావాలంటే నాకు చెప్పండి అని అక్కడ ఒక సనాతన సాధువు కూడా పెట్టి వెళ్తారు కదా, అతను అన్ని చెప్తాడనమాట. తర్వాత నమస్కరించి అతను వెళ్ళిపోయాక బాబాజీ గారు అంటారు, నీకు చెప్పడం మర్చిపోయాను, mouni baba ఒకసారి శ్రీ గురు బాబాజీని కలుసుకున్నారు. ఎక్కడ అంటే నీలకంఠ దగ్గర అంటండి. ఆయన ఆశీస్సులు కూడా పొందారు అని viswanath babaji గారు అంటుంటే, ఈయన ఎప్పుడైనా మర్చిపోవడం కూడా జరుగుతుందా అని కొంచెం ఆశ్చర్యచకితుడయ్యారంట శ్రీ అమ్మగారు. అంటే వాళ్ళు యోగులు, వాళ్ళు వాళ్ళకి సర్వము తెలుసు. అలాంటి వాళ్ళు మర్చిపోవడం అనేది జరుగుతుందా చెప్పండి? మనమైనా అది ఆలోచించాల్సిన విషయమే కదా. sri M గారు కూడా అలా ఆశ్చర్యపడ్డారంట. అక్కడ ఆ mouni baba గుహలో ఈ యొక్క గురు శిష్యులు ఇద్దరూ కూడా అత్యద్భుతంగా 20 రోజులు గడిపారండి. అక్కడ శ్రీ మధుకర్ గారికి యోగ ప్రయోగంలోనూ అలాగే పవిత్ర గ్రంథాలలో ఉన్న లోగుట్టుల విషయంలోనూ బాగా శిక్షణ ఇచ్చారంటండి. Upanishads, యోగ సూత్రాలు, అలాగే హఠయోగం ఉంది కదండి, దాని ప్రదీపిక, షట్చక్ర నిరూపణము. షట్చక్ర నిరూపణం అంటే మన శరీరంలో ఉన్న 7 చక్రాలు అనమాట. అలాగే గోరక్ష శతకము, కులార్ణవ తంత్రము, మహానిర్వాణ తంత్రము, ప్రసిద్ధ బౌద్ధ గ్రంథమైన నాగార్జునుడి ప్రజ్ఞాపారమిత అనేవి బాబాజీ గారు, అంటే ఈ యొక్క విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ మధుకర్ గారితో చర్చిన గ్రంథాలలో కొన్ని అని చెప్తున్నారు. ఆయనకు అసలు పుస్తకాలు చూడవలసిన పనే లేదు అని చెప్తున్నారండి. ఎవరికి? శ్రీ మధుకర్ గారు గురువైన విశ్వనాథ్ బాబాజీ గారికి. ప్రతిదీ కూడా ఆయన మెదడులోనే రికార్డ్ అయిపోయి ఉంది అని చెప్తున్నారు. ఏమేమి జరిగింది అన్న వివరాల్లోకి ఈయన, అంటే డీటెయిల్డ్గా నేను అన్నీ మీకు చెప్పట్లేదు, కానీ మేము ఈ యొక్క పుస్తకాలకి సంబంధించిన విషయాల్లో చర్చించుకున్నాము, దానికి సంబంధించిన జ్ఞానాన్ని నాకు అందించారు అని చెప్తున్నారండి. అంటే ఇవన్నీ పుస్తకాల గురించి చెప్తే ఇన్ని పుస్తకాలు వీళ్ళ దగ్గర ఉన్నాయా అని మనం అనుకుంటాం కదా, మరి మనకు తెలియదు కదా వాళ్ళ దగ్గర ఉన్నాయేమో, వాళ్ళు చదివారేమో, కానీ వాళ్ళ దగ్గర ఏ పుస్తకము లేదు. వీటికి సంబంధించిన జ్ఞానం అంతా కూడా విశ్వనాథ్ బాబాజీ గారి యొక్క మెదడులో నిక్షిప్తమైపోయింది, అది రికార్డ్ అయిపోయిందండి. అందుట్లో మెమరీ, ఇప్పుడు మన ఫోన్లో మెమరీ అంటాం కదా, అలా ఆ మెమరీ కార్డ్ అన్నమాట, అలా ఆయనకి ఫిక్స్ అయిపోయిందండి. అలా చేస్తే అనంతంగా రాసుకుపోతూనే ఉండాల్సి వస్తుందంట ఆ విషయాలన్నీ చెప్పాలంటే. దానికి బదులుగా ఏం చేస్తున్నారంటే శ్రీ మధుకర్ గారు మనకి ముఖ్యమైనవి, సంబంధం ఉన్నవి అని ఈయన అనుకునేవి 3 సంఘటనలు మాత్రం మీకు చెబుతాను అని చెప్తున్నారండి. మొదటిది reshikesh లో ఉన్న మద్రాస్ కేఫ్కి ఈయన వెళ్ళడం. ఎందుకు? ఆ యొక్క దోశ ఉంది కదండి, అది ఆ రోజుల్లో అదొక చిన్న ప్రదేశమే అని చెప్తున్నారు. సన్యాసి అవుదామనుకుని భంగపడిన ఒక దక్షిణ భారతీయుడు ఒకడు ఉన్నారంటండి. ఆయన అనుక్షణము పెరిగిపోతున్న దక్షిణ భారత జనాభాకు తిండిని అందించటానికి మొదలుపెట్టిన చిన్న అల్పాహారశాల అని చెప్తున్నారు. చాలా ఏళ్ల తరువాత అంటండి అజ్ఞాత దౌర్జన్యకారులు పాపం అతన్ని చంపేశారంటండి.
ఆ తరువాత స్థానికులే ఆ ఉపాహారశాలను స్వాధీనం చేసుకుని నడపటం మొదలుపెట్టారంట. గుహకు వచ్చిన రెండో రోజున బాబాజీ గారు ఒక 20 రూపాయలు శ్రీ మధుకర్ గారికి ఇచ్చి మద్రాస్ కెఫేకి వెళ్ళి ముందు మసాలా దోశను తినమన్నారంటండి. ఎన్ని కావాలంటే అన్ని తినేయమన్నారంట. నిన్ను పూర్తిగా సంతృప్తి పరుచుకో అని చెప్పారండి. చూడండి, షుగర్ ఉన్న వాళ్ళు స్వీట్ తినకూడదు. వాళ్ళు ఏం చేయాలి? తినొచ్చు, కానీ అదని నమిలి మింగకూడదు, ఊసేయాలని చెప్తారు. ఆ విధంగా స్వీట్ తిన్నాము అన్న సాటిస్ఫాక్షన్ పొందమంటారు కదా. అలాగే చూడండి, కొందరికి కనుకులు తింటాం అలవాటు, బలపాలు తింటారు బ్లడ్ కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళు కానీ, లేదంటే ఆ స్మెల్కి చూడండి, ఎండ బాగా కాచి వర్షం పడినప్పుడు మట్టి ఎంతో కమ్మటమైన వాసన వస్తుంది కదా, అలాంటి స్మెల్స్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఆ యొక్క బలపాలను తింటారండి. అదేంటి తింటే మరి మన రక్తం ఏమవుతుంది? ఇరిగిపోతుంది. అందువల్ల ఏం చేస్తారంటే నమిలి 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 ఆ టేస్ట్ని వాళ్ళు ఆస్వాదించి తర్వాత బయటకు ఉమ్మేస్తారన్నమాట. అలా చెయ్యాలి ఇంకా. అందుకని ఈయన ఏమన్నారంటే, నువ్వు వెళ్ళి ఎన్ని కావాలంటే అన్నీ తినే, ముందు నీ ముందు పూర్తిగా సంతృప్తి పరచుకో అని చెప్పారండి. పడవలెక్కి నది అక్కడ ఉన్న నదిని దాటి అక్కడికి వెళ్ళేవారంట. ఈయన క్రితంసారి ఇక్కడికి వచ్చినప్పుడు అంటే అండి, మద్రాస్ కెఫే ఎక్కడుందో కనిపెట్టేశాడు ఈయన అప్పటికే. అందువల్ల దానికి వెళ్ళి మసాలా దోశను ఒకటి తెమ్మనమని పురమాయించాను. అక్కడికి వెళ్ళి ఆ యొక్క మసాలా దోశ ఒకటి తెమ్మని ఈయన పురమాయించుకున్నారండి. ప్రతి ముక్కని ఆస్వాదించి తిన్నారంటండి. చూడండి, ప్రతి ముక్కని ఆస్వాదించి తిన్నాను అని చెప్తున్నారు. మరి మనం ఆ భోజనం చేసేటప్పుడు ప్రతి ముద్దని అలా ఆస్వాదించే తింటామా? ఎవరికి వాళ్ళు ఒక్కసారి మరి స్వీయ పరీక్ష చేసుకుంటే మంచిది. మరొకటి కూడా తెమ్మన్నారంటండి. అది కూడా పూర్తిగా తినేసి తర్వాత కాఫీ తాగారంట. తర్వాత ఈయన గట్టిగా తేన్పు తేంచి శాల నుంచి ఇతరులకు బయటకు వచ్చేసారంటండి. ఆ తర్వాత మరెప్పుడూ కూడా నాకు శ్రీ అమ్మగారికి మసాలా దోశ అంటే ప్రత్యేకమైన ఆకర్షణ లేకుండా పోయింది అని చెప్తున్నారండి. అంటే దాని మీద ప్రీతి పోయిందనమాట. ఆ పిచ్చి, ఆ ఆసక్తి పూర్తిగా చెరిగిపోయింది అని చెప్తున్నారు. ఇప్పటికీ నేను ఎప్పుడూ కూడా మసాలా దోశ తింటాను, కానీ అదంటే ఇప్పుడు ఆ వెర్రి యావ మాత్రం నాకు లేదు అని చెప్తున్నారు. రెండో ఘటన ఉందండి. అది ఒక అమెరికన్ యువతతో ఈయనకి జరిగిన ఒక సమావేశం అంట. ఈ నలుగురిలో తెలియకుండా ఉండటం కోసం అంటండి, శ్రీ మధుకర్ గారు మనకు ఆవిడ పేరు చెప్పట్లేదు అని చెప్తున్నారు. ఈ కథ ప్రసంగంలో జెన్నీ అనే కల్పిత నామాన్ని ఉపయోగిస్తున్నాను. ఆవిడ పేరు అయితే చెప్పట్లేదు, కానీ జెన్నీ అని మాత్రం నేను ఒక కల్పిత పేరుని పెట్టానని చెప్తున్నారండి. దాదాపు ప్రతిరోజు కూడా అధ్యయన సమావేశం తర్వాత అంటండి, మధ్యాహ్న భోజనానికి ముందుగా ఈయన ఒక్కరే గుహ నుంచి కిందకి దిగి వచ్చి కొంతసేపు తిరుగుతూ ఉండేవారంటండి ఆ ప్రదేశం అంతా. నదిలో మునిగి భోజనం వేళలో అక్కడి చలగాలిని, చల్లగాలిని అలాగే జల ప్రవాహ ధ్వనిని హాయిగా అనుభవిస్తూ గంగా ఒడ్డున కూర్చునేవారంట. బయటకు ఒంటరిగా వెళ్ళి సొంతంగా ఈయనకి ఈయన తిరుగుతూ ఉండటాన్ని బాబాజీ గారు ప్రోత్సహించేవారండి. అంటే స్వేచ్ఛ, స్వాతంత్రం, ఇండివిజువాలిటీ, ఎవ్వరి మీద ఆధారపడకుండా ఉండటం అంట. అది ఈయనకి చాలా ఇష్టంగా కూడా ఉండేదంట. ఒక రోజున ఈయనకి తీరుబడిగా ఆయనకి ఇష్టమైన ఒక రాయి ఉందంటండి, అక్కడికి వెళ్ళి కూర్చున్నారంట. అప్పుడు ఈయనకి కొద్ది దూరంలో మరొక రాయి మీదంటండి లేత నీలపు దుస్తుల్లో పసిడి జుట్టున్న ఒక యువతి కూర్చుని ఉండటం శ్రీ మధుకర్ గారు గమనించారండి. ఆ అమ్మాయి పాదాలేమో చల్లని గంగాజలంలో మునిగి ఉన్నాయంట. ఈయన కూర్చున్న చోటు నుండి ఆవిడన చూస్తే ఆవిడ విచారంతో కూడిన గంభీరమైన ముఖం శ్రీ మధుకర్ గారికి కనిపించిందండి. మేని ఛాయను బట్టి అలాగే జుట్టు రంగును బట్టి ఆమె ఒక యూరోపియన్ కానీ అమెరికన్ కానీ అయ్యి ఉండొచ్చునని శ్రీ మధుకర్ గారు ఊహించారు. ఆయన పరికిస్తూ ఉండగా, అంటే ఆమెను చూస్తూ ఉండగా, పరిశీలిస్తూ ఉండగా ఆమె అకస్మాత్తుగా వాంతి చేసుకోవటం మొదలుపెట్టిందంటండి. నీటి వైపు నుంచి పక్కకు ముఖాన్ని తిప్పుకుందంట వెంటనే ఆవిడ. అప్పటి వరకు నీళ్ళలో నీటి వంక చూస్తూ ఉంది కదా, వాంతి చేసుకోబోయేటడికి ఆ ముఖాన్ని ఇలా పక్కకు తిప్పిందండి. చాలా బాధతో, నొప్పితో బాధపడుతుందని ఈయన అర్థం చేసుకున్నారండి. వమనం చేసుకుంటూ ఆ అమ్మాయి తన చేతులతో పొత్తి కడుపును గట్టిగా నొక్కి పట్టుకుంది. ఆమె ఆ వాంతి చేసుకుంటూనంటండి తన పొత్తి కడుపును గట్టిగా నొక్కి పట్టుకుందంటండి. డోకు అనగానే దాని దగ్గర ప్లాస్కోలోని దాన్ని ఒక గుక్క తాగిందంటండి. ఆ డోకు అంటే వాంతి చేసుకోవడం అవగానే ఆగిపోయిన వెంటనే ఆమె దగ్గర ప్లాస్కోలో ఏదో ఉందంట, అది ఒక గుక్క సిప్ చేసిందని చెప్తున్నారు. ఆ సమయంలోనే శ్రీ మధుకర్ గారిని ఆమె చూసిందంట. చూసిన వెంటనే కలవరపడిందేమో అని ఈయన అనుకున్నారంటండి. అమ్మాయి ముఖమంట పాలిపోయిందంటండి. తన పాదాలను చూసుకుందంట. నా గుండెలో ఇంకా మహా సానుభూతి కలిగింది ఆవిడ మీద అని శ్రీ మధుకర్ గారు చెప్తున్నారు. శ్రీ మధుకర్ గారు వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమె చేతులు పట్టుకుని ఊరడించి ఓదార్చి ఏమైనా సాయం చేయగలనేమో కనుక్కుందామని అనుకున్నారంటండి. కానీ సందిగ్ధావస్థలో పడ్డారంట. ఎందుకంటే ఈయన స్వేచ్ఛామాత్రుడు, లోకం జంజాటంలో పడటం ఈయనకి ఇష్టం లేదంటండి. సానుభూతిగా వేషం వేస్తున్న కామ వ్యామోహమా ఇది అని కూడా అనుకున్నారంట. అంటే ఆమెను చూసి నేనేమన్నా వ్యామోహపడ్డానా అన్న ఆ డౌట్ కూడా శ్రీ మధుకర్ గారికి వచ్చిందంటండి. ఎందుకంటే ఆయన వయసు కూడా మరి అలాంటిదే కదా.
అప్పుడు బాబాజీ గారు అన్న మాటలు గుర్తు వచ్చాయంటండి. నువ్వు 13 ఏళ్ళు రోజుకి 13 గంటల చొప్పున చక్కగా ధ్యానం చేస్తున్నప్పటికీ కూడా సంకటంలో ఉన్న జీవి ఎవరైనా తాలూకు బాధను, ఆక్రందనను వినలేకపోతే మాత్రం నీ 13 ఏళ్ల ధ్యానము కూడా శుష్క దండగే. ధ్యానం నీ గుండెని సుతిమెత్తగా చెయ్యలేకపోతే కిటికీలోంచి దాన్ని విసిరి పారే, దాని ఉపయోగం ఏమీ లేదు అని శ్రీ మధుకర్ గారికి శ్రీ మహా viswanath babaji గారు చెప్పారంటండి. అంటే మనం ఎన్ని రోజులు ఎన్ని గంటలు ధ్యానం చేసినా మన మనస్సు శుతిమెత్తగా లేకపోతే, ఎవరైనా కష్టంలో బాధలో ఉన్నా వాళ్ళ బాధను మనం వినకపోతే, తెలుసుకోలేకపోతే మనం ఎంత చేసినా సాధన ఉపయోగం లేదు అని చెప్తున్నారండి. మిగతాది రేపటి క్లాస్లో కంటిన్యూ చేసుకుందామండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి friends. Thank you, thank you so much.